కొంతమంది పిల్లి ఎదురొస్తే తప్పు అని అపశకునంగా మారుతుంటారు. అంటే ఇది మనకు బ్యాడ్ టైం అని అనుకోని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళేసి మళ్ళీ కొద్దిసేపు కూర్చొని వెళ్తుంటారు. బల్లి మీద పడితే కూడా అపశకునంగా తీసుకుంటుంటారు. ఇది ఎంతవరకు నిజం? దీనికి పరిష్కారం కూడా అని జ్యోతిషులకు ఫోన్లు చేసి అడుగుతుంటారు దానికి పరిహారం.
ఇప్పుడు ఈ పిల్లి బల్లి చెడ్డవనే కదా వీళ్ళ అభిప్రాయం.
ఎస్.
ఇవి చాలా గొప్పవి. ఎందుకంటే జ్యోతిషుడి కన్నా పవర్ఫుల్గా ముందు అవి అయ్యా బాబు నువ్వు వెళ్ళకు నష్టపోతావు అని తెలియజేస్తుంది. అది నోరు లేకపోయినా నీకు వచ్చి నువ్వు వెళ్ళొద్దు నష్టపోతావు, నీ నష్టాన్ని ముందుగా తెలియజేస్తుంది అది. దానికి మనం 1000 దండాలు పట్టుకున్న తప్పలేదు. పిల్లి అడ్డం వచ్చిందంటే నీ పోబోయేదాన్ని ముందుగా అది సిక్స్ సెన్స్, ఐన్స్టీన్ నోస్ట్రడామస్ వీరబ్రహ్మేంద్ర స్వామి అలాగా ముందుగా వచ్చి చెప్పింది అది. నువ్వు దాన్ని తిడతావు ఎందుకు? అదే రాకుండా నువ్వు నష్టం జరిగిపోతే పోయేటప్పుడు తెలుసు ఆగిపోయింది అంటాం కదా.
అదే.
ఎంత గొప్ప జీవి అది. బల్లి వచ్చి నెత్తిన పడింది, వెళ్ళొద్దు. అది మనకేమైనా మనం ఏమైనా డైలీ ఏమైనా దానికేమైనా లస్సీ బూస్ట్ బోర్నవిట తీస్తున్నామా?
ఏం
కానీ మనల్ని మిందబడి ఆపుతుంది. నేను పడ్డాను నువ్వు వెళ్ళొద్దు అని ఆపుతుంది. దాన్ని ఎంత గౌరవించాలి అసలు? అది మనలాగా ఒక జీవే కదా, భగవంతుడు పుట్టించాడు కదా.
అవును.
అది అరుస్తుంది, టిక్ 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 అంటుంది, అనుమతిస్తుంది, నువ్వు అనుకున్నది అవుతుంది. కృష్ణ కృష్ణ బల్లి అరిస్తే నేను అనుకుంటే బల్లి అరిసింది అంటారు. మరి ఎవరు అరుస్తారు? మనకేమైనా ప్రధానమంత్రి ఫోన్ చేస్తాడా? ఎంత గొప్పది అది. పిల్లి ఎంత పాజిటివ్ అది చెప్పాలంటే. పోయే పని కాదని ముందుగా ఇంటికన్నా ఇల్లు దాటని చెప్పేసింది మీకు.
పిల్లి ఎదురైతే మనం వెళ్ళే పని ఆపేయాలి.
మంచి మనకు చేసింది మంచి, అది మన నష్టాన్ని మనకి ఇప్పుడే చెప్పేసింది. మళ్ళీ వచ్చి నీళ్ళు తాగేది, కూర్చునేది, మళ్ళీ పోయేది. ఆ పోయేటోడు ఆ పిల్లి పాడు పిల్లి ఎదురొచ్చింది అంటారు. అది తెలియజేసింది.
నీళ్ళు తాగి వెళ్తారు కదా స్వామి కొద్దిసేపు కూర్చొని, అది వెళ్ళొద్దు.
అదే ఇది ఆల్టర్నేటివ్ పరిహారం. ఇది నీళ్ళు తాగి ఏదైనా కొద్దిగా తీపిగా చక్కెర నోట్లో వేసుకుని నీళ్ళు తాగేసి వెళ్తారు. ప్రకృతి మనకు కొన్ని జీవుల రూపంలో మనకు సంకేతాలు ఇస్తూ ఉంటుంది, మనమే వినం. కాబట్టి దాన్ని ద్వేషించడం చాలా తప్పు. అవి చాలా గొప్ప జీవులు అవి. మరి దీంట్లో మీకు ఆన్సర్ కరెక్ట్గా వచ్చింది అనుకుంటున్నాను నేను.
వచ్చింది కరెక్ట్ గానే. చాలా వరకు ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు పిల్లి అయినా బల్లి అయినా ఏదైనా పడ్డా కూడా మనం ఒక 2 నిమిషాలు నీళ్లు చల్లకుండా బల్లి పడితే పిల్లి ఎదురైతేనేమో నీళ్లు తాగి కొద్దిసేపు 5 మినిట్స్ అట్లా ఆగి వెళ్తారు కదా. అలా వెళ్ళడం వల్ల అతనికి జరిగే అపాయం ఆగుతుందా లేకుంటే అపాయం జరుగుతుందా?
ఇప్పుడు అపాయం అన్నారు కదా, అంటే జననము మరణము వివాహము సంతానము ఇవన్నీ దైవ నిర్ణయాలు. దైవ నిర్ణయం చెప్పే శక్తి భూమిపైన ఎవరికి లేదు. అంచనాలు మాత్రమే వేస్తారు అంతే, జడ్జిమెంట్లు ఉండవు.
ఓకే.
కాబట్టి ఇక్కడ పిల్లి రూపంలో బల్లి రూపంలో ఇంకొకరు తుమ్ముతారు.
కొంతమంది తుమ్ముతారు. అవును.
మరి వాళ్ళ పిల్లి కన్నా పనికి మళ్ళీ లెక్క అంటే మనిషి చేస్తే మాత్రం తప్పు కాదు,
లేదు, వాడిని కూడా తిడతారు కదా.
ఏం ఈ టైంలో తుమ్ముతావు అనేసి అంటారు.
అవును.
కాబట్టి ఇవన్నీ ప్రకృతి నుంచి వస్తాయి. అవి తుమ్ము 150 కిలోమీటర్ల స్పీడ్తో వస్తుంది, దగ్గు 100 కిలోమీటర్ల స్పీడ్తో వస్తుంది. అవన్నీ మనం ఆపలేము. అంత స్పీడ్తో వచ్చిన ఎట్లా ఆపుతాం మనం? అవి ఆగవు. ప్రకృతిలో ఇవన్నీ శకున శాస్త్రం అంటారు దీన్ని. బల్లి శకునం, పిల్లి శకునం, కాకి శకునం ఇలా ఉంటాయి. కాబట్టి వీటిని మనము గౌరవించగలిగితే మనం గొప్పవాళ్ళమే. ఇప్పుడు ఉదాహరణకు ఒక అబ్బాయి ఒక ఎగ్జామ్ రాయడానికి ట్రైన్కి వెళ్ళాలి. ట్రైను టైం అవుతోంది, ఇతను ట్రాఫిక్లో తగులుకున్నాడు, ట్రాఫిక్ క్లియర్ కాలేదు, ట్రైన్ వెళ్ళిపోయింది. ఇతను ఎగ్జామ్ రాయాలి. ఆ ఎగ్జామ్ రాయకపోతే ఉద్యోగం రాదు, చాలా నష్టం జరిగింది కదా. ఇతనికి ట్రాఫిక్లో ఇరుక్కున్నాడు. పోయేటప్పుడు పిల్లి అడ్డం వచ్చేసింది ఇంటికన్నే. అది వచ్చినట్టే ఇక్కడ కూడా ట్రాఫిక్ కూడా అన్ని వెహికల్స్ ఆపేస్తున్నాయి. ఇతన్ని పిల్లి ఆపింది, వెహికల్స్ ఆపుతున్నాయి. ట్రైన్ ఆ రోజు కనీసం 5 నిమిషాలు లేటుగా బయలుదేరున్నా కూడా ఈ అబ్బాయి ట్రైన్ ఎక్కేవాడు. ఇతని ఎగ్జామ్ పోయింది. ఆ ఎగ్జామ్ బాగా అతని బ్రిలియంట్ స్టూడెంట్ అతను.
వెళ్ళిపోయింది. ఏడ్చుకున్నారు ఇల్లు పది, ఇంకా రైలు ఎనికి రాదు, ఇంకా కారులోనూ వెళ్ళలేరు. ఎగ్జామ్ పోయింది మొత్తం ఫైనల్గా.
అవును.
స్టార్టింగ్లో పిల్లితో స్టార్ట్ అయింది అపశకునం. కానీ మరుసటి తెల్లవారుతూ లేచి ఫ్లాష్ న్యూస్ వస్తూ ఉంటుంది, so and so train, so and so compartment, ఎవరో బతకలేదు, మొత్తం చచ్చిపోయారు అంటుంది. ఆ కంపార్ట్మెంట్లో ఎక్కకుండా ఉన్న వాళ్ళు ఇద్దరు, ఆ ఇద్దరు ఈ అబ్బాయి.
ఓహ్!
ఈ ఎగ్జామ్ రేపు సంవత్సరం రాసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అవును.
ఏకంగా శాలరీ లేసిపోయింది. అంటే పిల్లి చెడ్డ చేసింది అప్పటికి, ఇతను అదృష్టవంతుడు కదా, పూర్ణాయుషుడే కదా.
లేదు.
మరి ఇప్పుడు శకునాన్ని మనం మనం ద్వేషించుకోవాలన్నా ఆరాధించాలన్నా? అడుగడుగున ఆటంకాలు వస్తున్నాయంటే నిన్ను కాపాడడానికే కదా ఆటంకాలు వచ్చాయి.
అవును.
జీవితాంతం చెప్పు, నేను ఆ రోజు వెళ్ళుంటే ఆధార్ కార్డు గల్లంతు.
వెళ్ళుంటే జరిగేది.
కాబట్టి మనం ఆలోచిస్తే ప్రతి ఒక్క దాంట్లో మనకు మంచే ఉంది, మనం ఆలోచించే విధానమే సరిగ్గా లేదు.
అది. అండ్ ఈ పిల్లి కాతో పాటు గర్భిణీ స్త్రీలు కూడా ఎదురైతే కూడా కొంచెం ఇండైరెక్ట్‌గా ఎందుకు అది అంటుంటారు సార్. గర్భిణీ స్త్రీలు కానియండి, విధవలు కానియండి, కట్టెలొస్తే కూడా ఆగుతుంటారు సార్. ఇదేంటిది సార్ ఇది?
కట్టెలు, కుండలు, నూనె, మూడు కాళ్ళతో కట్టెత్తుకుని నడుచుకున్న ముసలి వాళ్ళు, తర్వాత వచ్చేక్కడికి దగ్గుతూ తుమ్ముతూ వస్తున్న వాళ్ళు, ఇలా ముసుగేసుకుని వస్తున్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా అపశకునంగా భావిస్తారు.
కుండలు. అవును. ముసలోళ్ళు. అవును. అవును. అవును.
వాళ్ళు మనం వచ్చేది చూసుకుని వాళ్ళు రారు, అతను వస్తేనే మనం పోదామని రారు వాళ్ళు.
అవును.
మనం పోతున్నామంటే వాళ్ళు వస్తున్నారంటే వాతావరణ శాఖ అనుకూలంగా లేదని మనం వాళ్ళని ద్వేషించకూడదు.
సూచన.
అంటే మన పని కాదు అని ప్రకృతి ఇన్ని రకాలుగా మన సంకేతాలు ఇస్తా ఉన్నప్పుడు వాళ్ళని తిట్టేది వాళ్ళకి మనలాగా వాళ్ళ పనుల కోసం వాళ్ళు పోతున్నారు, మనం బయలుదేరేటప్పుడు వచ్చారు అంతే వాళ్ళు. కాబట్టి ఇవన్నీ ఆటంకాలను సూచించి మనల్ని కాపాడేదానికి వస్తున్నాయి అంటున్నా నేను.
అదే.
అర్థమైందా? కరెక్టే, వాళ్ళు వస్తే పనులు కావు, ఖచ్చితంగా కావు. మరి మనం వెళ్తున్నప్పుడు వస్తుందంటే ఆ కాని పని కష్టపడేది ఎందుకు అంటారు పెద్దవాళ్ళు. మరి కాదని తెలిసిన తర్వాత గమ్మున ఇంటికాడ ఉండొచ్చు కదా, వీడియో గేమ్ ఆడుతూ కూర్చోవచ్చు గమ్మునే.
అవును.
మనం దాటి వాళ్ళ ఇంకా అంటే నసుక్కుంటే విసుక్కుంటేనే వెళ్తాం మనం. మన ముఖ్యమైన పని కోసం అంత విసుక్కుంటూ నసుక్కుంటూ వెళ్ళాలని కర్మ మనకెందుకు వచ్చింది? ఇప్పుడు నేను చెప్పాను ఒక అబ్బాయి ఎగ్జామ్కి ఎలా తన జీవితాన్ని కాపాడుకున్నాడని. మరి కాపాడకూడదు అనుకున్న వాళ్ళని అది కంపార్ట్మెంట్ ఎక్కిచ్చేసిందా ప్రకృతి?
అవును.
కాబట్టి జీవితం చాలా విలువైనది.
Okay sir, thank you so much. ఇంకా మరీ కొన్ని డౌట్స్తోనే మరో ఇంటర్వ్యూలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Thank you.
నమస్తే. నమస్తే.
చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక మా వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ఛానల్ అక్కడ గంట టంగును కొట్టండి. నేను మీ యాంకర్ పప్పు. Bye bye.